నాగులమ్మ సీరియస్గా వెళ్తూ కాలప్ప కామెడీ చేయడం అనేది ఎలా బ్యాలెన్స్ చేశారు రెండు?
మీకు ఎంటర్టైనింగ్ అదే చెప్పండి.
అదండి, అంటే లక్ష్మి గారు యాక్చువల్గా ఎంత సీరియస్గా ఉన్నారో దానికి ఈయన కౌంటరు, ఆయన బాధపడుతూ చెప్పినా, నవ్వుతూ చెప్పినా, ఏడుస్తూ చెప్పినా ఫన్ వచ్చేస్తుంది.
ఓకే.
ఆవిడ అలాగే సేమ్ అదే క్యారెక్టర్లో ఉంటారు. ఆ క్యారెక్టర్లోంచి అసలు బయటికి రాదు. వేరియేషన్స్ ఉంటాయి తప్ప ఆవిడ సరదాగా జోకులు వేయటము, కామెడీ చేయడం లేదు. ఆయన ద్వారా ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది అన్నమాట అందులో.
ఈయన సినిమా మొత్తం ఛాన్స్ మీ ఫ్రాన్స్ అనుకుంటూ
అవును,
ట్రై చేస్తూ ఉంటారు అనమాట.
గర్ల్ ఫ్రెండ్ కోసం ట్రై చేయడం వేరు, ప్రపోజల్ కోసం ట్రై వైఫ్ని ట్రై చేయడం అనేది ఇంకా
చాలా పెద్ద కాన్సెప్ట్. వైఫ్ ట్రై చేయడం
అది కూడా ఆ క్యారెక్టర్లో ఉన్నది ఎవరు, అది ఇంకా
అవును,
అది చూడండి. ఇంకా ఎలా ఉంటుందంటే, ఇదివరకు లేడీ పరిగెడుతుంటే వెనకాల పులి వచ్చేదండి. అంటే పులిని చంపటానికి లేడీ వెళ్తుంటే వెనకాలని.
పాత సినిమాల్లో అలాగే చూపించేవాళ్ళు కదా.
ఇప్పుడు ఏమైందంటే, ఇప్పుడు పులి లేడీ ఆగి వెనక్కి చూస్తే పులి పరిగెడుతుంది వెనకనమాట.
కరెక్ట్.
కంపారిజన్ చాలా బాగుందండి నిజంగా.
మీరు ఇచ్చిన టైం గుర్తొచ్చింది, లైన్ గుర్తొచ్చిందండి.
ఇప్పటికిప్పుడు ఆలోచించుకున్నారండి అది బాగా. ఓకే,
ఓ విషయం చెప్పాలండి, చాలా అన్కంఫర్టబుల్గా ఉంది.
ఏంటి చెప్పండి.
చొక్కా నాది కదా,
Too much.
నాది వేసుకొచ్చి సరే అండి, కాదు నాది కాదు ఇది.
కాదు మ్యాచింగ్ అని డైరెక్టర్ అంటే ఎంత అడ్జస్ట్మెంట్తో ఎంత సహాయ సహకారాలతో చేసాం మీరు అడగ
అబ్బా, అసలు మామూలుగా
ఇంటర్వ్యూలో కూడా
చూసారా
అవును కదా,
చూడండి, కాదు కాదమ్మా, ఆదిపర్వం సినిమాకి ఎంత బాగా కోఆపరేట్ చేశారు సురేష్ గారు అంటే సూపర్ కదా,
మ్యాచింగ్. ఇప్పుడు
ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు.
చేస్తూనే ఉన్నారు. Super, thank you sir, thank you so much.
ఈ క్షణం కూడా చేసాం మనం.
great అసలు.
కొంచెం టైట్గా ఉన్నా నాది కాకపోయినా బాగానే ఉంది సార్.
బాగుంది.
ఇంకా యంగ్ ఉన్నారండి, ఇంకా యంగ్ లుక్, యంగ్గా కనిపిస్తుంది, ఇంకా యంగ్గా కనిపిస్తుంది.
ఏమండి ఇంకా
3 సార్లు చెప్పింది కావాలని అన్నిసార్లు.
ఇక్కడ
ఏంటి ఇంకా మళ్ళీ?
ఇంకోసారి.
అయ్యా,
చిత్ర ఒక విషయం చెప్తాను లక్ష్మి గారు, ఎవరు కనిపిస్తారు కదా ఇప్పుడు 2004లో స్టార్ట్ అయిన కెరియర్ ఇంటర్వ్యూ షేర్ చేసుకున్నప్పుడు ఎవరైనా కనపడతారు, సార్ మీరు సూపర్ అండి, చాలా బాగా చేస్తారు, మీ టైం బాగుంటుంది అని.
ఇక్కడ మ్యాచ్ చేయడం కానీ
చిన్నప్పుడు చాలా చిన్నప్పుడు వాళ్ళు ఎంత ఉంటారు, టైల్ కట్టుకుని పెద్ద జాబులు చేస్తూ ఉంటారు. చిన్నప్పుడు నుంచి అలాగే ఉన్నారండి, మీ చిన్నప్పుడే అంటే అప్పుడు చిన్నప్పుడే కదా.
మలైకా అరోరా ఇలాగే ఒకసారి ఏదో అవార్డ్ ఫంక్షన్లో బాంబేలో, Malaika Arora, I mean she's like a hot goddess, okay.
Correct.
ఆవిడ్ని I been ఒక అతను అవార్డ్ ఫంక్షన్లో పెద్ద ఆయన ఎంత పట్టేసుకుని, I been seeing you since I was a little boy. I got offended. I said, hey, నువ్వు ఇంకొకరి గురించి ఎవరి గురించి అయినా మాట్లాడితే okay, you cannot talk about Malaika Arora like that.
తను చాలా లైట్గా తీసుకుంది, కానీ నా వల్ల నేను తట్టుకోలేకపోయాను అక్కడ. How dare they talk to you about you like that అని. సో యా, ఈ 10 years is a big gap, right? నువ్వు 10 years ఉన్నప్పుడు కెరియర్ స్టార్ట్ చేస్తే వాళ్ళు ఇప్పుడు 20 years. నా కూతురు 10 ఏళ్ళు అంటే నేను కూడా 10 ఏళ్ళు పెరిగినట్టే కదా. పెరగలేదు నేను, తను ఒకటే పెరుగుతుంది, నేను కాదు. Makes no sense, no really. దానికి 10 ఏళ్ళ, దానికి 10 ఏళ్ళు అయితే నాకు 10 ఏళ్ళు యాడ్ అయినట్టే కదా. But no, <laughs> I don't feel it.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.